Hi friends, welcome to Bharadwaj Study Circle. నేను మీ సునీంద్రాని. ఈరోజు మళ్ళీ మీ ముందు రావడం జరిగింది. వాటికి గల ప్రధాన కారణం, ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఏదైతే ఈ పోలీస్ కానిస్టేబుల్ రిక్రూట్మెంట్ అనేది జరుగుతుంది, దానిలో భాగంగా మెయిన్స్ అనేది 1వ తేదీన ఉన్న విషయం అనేది అందరికీ తెలిసిన విషయమే. జూన్ 1వ తేదీన మెయిన్స్ ఎగ్జామ్ అనేది నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నారు. అయితే ఇక్కడ మీ అందరికీ కూడా నేను ఒకటే తెలియజేసుకున్నాను. ఏంటి అదనంటే, ఆ విషయం చెప్పకపోయే కంటే ముందుగా చాలామంది మన ఛానల్ని చూస్తున్నారు, ఆదరిస్తున్నారు, బట్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే నా నుంచి మీకు చాలా కంటెంట్, చాలా ఇంపార్టెంట్ అయినటువంటి కంటెంట్ అనేది ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ డ్యూ టు సబ్స్క్రైబర్స్ అనేవారు కొద్దిగా పెరిగినట్లయితే మీకు వాల్యుబుల్ కంటెంట్ ఇచ్చేటటువంటి అవకాశం నాకు లభిస్తూ ఉంటుందన్నమాట. వితౌట్ పార్టిసిపేషన్, వితౌట్ క్యాండిడేట్స్ participation అనేది లేకుండా, పార్టిసిపేషన్ లేకుండా మాత్రం ఉంటే నాకు ఈ సబ్జెక్ట్ ఏదైతే ఉంటుందో అది ఫుల్ ఫ్లెజ్డ్గా చెప్పడానికి కూడా అంతగా ఇష్టపడను. అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. చాలా మంచి విషయాలు మీకు చెప్పడం అనేది జరుగుతుంది. సబ్జెక్ట్ అనేది కూడా మీకు బేస్డ్ ఆన్ తెలుగు అకాడమీ నుంచి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక విషయంలోకి వెళ్దాం. ఏంటి అని అంటే, కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామినేషన్ ఉంది. గతంలో మనం చాలా పేపర్స్ని పరిశీలించినట్లయితే అన్నీ కూడా మోస్ట్ ప్రాబబ్లీ చూసుకున్నట్లయితే ఈ తెలుగు అకాడమీ నుంచి ఒక 40 టు 50% అనేది బిట్స్ అనేది రావడం అనేది జరిగింది. ఓకే, ఈ 40 టు 50% బిట్స్ని కూడా మళ్ళీ మళ్ళీ తరువుగా మనకి కొన్ని ఈ ఈజీ బిట్స్ ఉంటాయి. ఆ ఈజీ బిట్స్ రూపంలో రిపీటెడ్ క్వశ్చన్స్ అనేవి అడగడం అనేది జరుగుతుంటుంది. 30% ఆఫ్ బిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా అంటే ప్రీవియస్గా ఇచ్చినటువంటి కాన్సెప్ట్స్ నుంచి ఏవైతే ఈ బేస్డ్ ఆన్ తెలుగు అకాడమీ నుంచి అనుసరించి కొన్ని బిట్స్ అనేవి ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. కాబట్టి దీనిని నేనైతే గమనించుకొని మీ అందరికీ కూడా ఈ ఏదైతే ఉందో మీ మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించినటువంటి బిట్స్ అనేవి కంప్లీట్ తెలుగు అకాడమీ, మీకు ఇప్పుడు తమ్నైల్లో చూపించినట్టు కంప్లీట్ తెలుగు అకాడమీ నుంచి మీకు బిట్స్ అనేవి మీకు ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. తమ్నైల్లో 2 బుక్స్ ఉన్నాయి. ఆ బుక్స్ని బట్టి చూసుకున్నట్లయితే ఆ బుక్స్ ఏవైతే ఉంటాయో తెలుగు అకాడమీ, ప్యూర్లీ తెలుగు అకాడమీ సైన్స్ మీకు మొత్తం చూసుకున్నట్లయితే మీకు కంటెంట్లో ఏదైతే ఉందో సైన్స్ అండ్ టెక్నాలజీ మీకు సిలబస్లో ఉంది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఫిజిక్స్ దీంట్లోనే చూసుకున్నట్లయితే థర్మోడైనమిక్స్ అని, లేకపోతే అయస్కాంతత్వం అని, విద్యుత్ అని, ఇలా చాలా వరకు మీకు టాపిక్స్ అనేవి ఉన్నాయి. అదేవిధంగా జనరల్ స్టడీస్లో మీకు చాలా వరకు కూడా కొన్ని టాపిక్స్ అనేవి కవర్ చేయాలని అనుకుంటున్నాను. కాబట్టి మీకు రెగ్యులర్గా కొన్ని బిట్స్ అంటే ఒక హాఫ్ అన్ అవర్లో ఒక 30 బిట్స్ ఇవ్వడానికి నేనైతే సిద్ధంగా ఉన్నాను. అంటే ఇది మీకు ఏ విధంగా కావాలి అనేటువంటి వాటిని నేనైతే అడుగుతున్నాను. మీరు కామెంట్ రూపంలో కొద్దిగా కామెంట్ చేయండి. డైరెక్ట్గా bit to bit and answer చెప్పాలా, లేకపోతే బిట్ అదేవిధంగా ఏదైతే ఈ ఎక్స్ప్లెనేషన్ కంప్లీట్ ఎక్స్ప్లెనేషన్ కావాలా అనేటువంటిది ఒకసారి చూసుకోండి. అంటే నేనేమంటున్నానంటే చాలా వరకు సమయం దగ్గర పడింది మీ అందరికీ. అంటే 1వ తేదీన అంటే చాలా తక్కువ రోజులే, ఇంకా హార్డ్లీ 20 డేస్ అనేది ఉందంతే. ఈరోజు 11th, ఇంకా 20 రోజులు మాత్రమే మీకు సమయం మిగిలి ఉంది. అయినా ఈ 20 రోజుల్లో మళ్ళీ మిమ్మల్ని డైవర్ట్ చేయకుండా ఉండాలి అని అంటే నేను అనుకుంటుంది ఏంటంటే bit to answer, bit to answer, bit to answer direct from Telugu Academy. Okay, Telugu academy నుంచి తీసుకున్నటువంటి బిట్స్ని మీకు ఆన్సర్లతో ఇవ్వబోతున్నాను. అలా ఇవ్వాలా, లేకపోతే కంప్లీట్ వివరణ ఏంటి మొత్తం డీటెయిల్డ్ ఎక్స్ప్లెనేషన్ మీకు ఇవ్వాలా, లేకపోతే దానికి సంబంధించినటువంటి జస్ట్ what is what అని ఇవ్వాలా అనేటువంటిది మీ క్లారిటీ, మీ నుంచి పూర్తి క్లారిటీ అనేది లభించడం లేదు. చాలామంది ఏంటంటే కంప్లీట్గా కొన్ని ఉద్యోగాలు చేసుకుంటూ నేను పోలీస్ అవ్వాలనే లక్ష్యంతో కొంతమంది రాస్తుంటారు, అది ఒకటి. తర్వాత కొంతమంది యాస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో వారు చాలా ఈ ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటూ మెయిన్స్ ఎగ్జామినేషన్ ప్రిపేర్ అవుతూ ఉంటారు. అదేవిధంగా మరికొంతమంది చూసుకున్నట్లయితే ఏవైతే ఉన్న ఉద్యోగంలో సాటిస్ఫాక్షన్ లేదో ఇక్కడ ఓన్లీ నేను ఈ APSLPRB వాటిలో నుంచి నేను సెలెక్ట్ అవ్వాలి అని అనుకుంటున్నాను, పోలీస్ ఉద్యోగానికి నేను చాలా దృఢనిశ్చయంతో సమాజాన్ని సేవ చేయాలి అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలాంటి వారు కూడా అంటే ఉద్యోగాలు చేస్తూ ఉండేవారికి డైరెక్ట్ బిట్ అండ్ ఆన్సర్ అనేది బాగుంటుంది. అది కూడా ఒక ఆథెంటికేటెడ్ సోర్స్ అనేది మనకి ఇంపార్టెంట్ అనమాట. అథెంటికేటెడ్ సోర్స్ నుంచి తీసుకున్నటువంటి బిట్స్ ఏవైతే ఉంటాయో వాటి నుంచి మీకు ఈ యొక్క వివరణ లైట్గా వివరణ ఇవ్వాలా అనేటువంటి వాటిని నేనైతే అంటే depends on your mind set అనమాట. ఎవరైతే ఎంప్లాయీస్ ఉంటారో వారికి, అదేవిధంగా ఇప్పుడు హార్డ్గా ప్రిపేర్ అవుతున్న వారికి అందరికీ కూడా సమన్యాయం చేసే విధంగా నేను మీకు పేపర్ అనేది ఇవ్వాలని అనుకుంటున్నాను.
ఈ based on Telugu academy only, ఇంక వేరే ఇంక ఎక్కడ ఇంకా అదర్ సోర్సెస్ అనేది మనం మెయింటైన్ చేయము. అదర్ సోర్సెస్ నుంచి అస్సలు ఇవ్వను. ఓన్లీ తెలుగు అకాడమీ నుంచి వచ్చేటువంటి బిట్స్ నుంచి మాత్రమే మీకు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇక్కడ కాంట్రవర్సీలో ఉండేటువంటి బిట్స్ కూడా చాలా వరకు తెలుగు అకాడమీని అనుసరించి మాత్రమే తీసుకుంటారు. ఓన్లీ తెలుగు అకాడమీ నుంచి మాత్రమే చాలా వరకు తీసుకోవడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి ఈ తెలుగు అకాడమీ నుంచి మాత్రమే తీసుకోవాల్సినటువంటి డైరెక్ట్ బిట్ అనమాట, బిట్టు ఆన్సర్. అదే ఆన్సర్గా రేపొద్దున మనల్ని పరిగణించవచ్చు అనమాట. ఇదిగోండి తెలుగు అకాడమీ నుంచి వచ్చినటువంటి బిట్ అండి ఇది. దీనికి ఆన్సర్ మీరు రాంగ్ ఇచ్చారని కూడా మనం చెప్పవచ్చు. సో ఇందులో మీకు చాలా ఇంపార్టెంట్ అంటే ఈ డేటాని మీకైతే ఇవ్వడం అనేది జరుగుతుంటుంది. కాబట్టి చాలామంది మా యొక్క ఈ వీడియోని చూసిన వారందరూ కూడా కామెంట్ చేయండి. మీకు ఏ విధంగా బిట్స్ కావాలనేది కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు ఏ విధంగా ఈ అంటే బిట్స్ అనేది చెప్పాను ఆల్రెడీ, బిట్టు ఆన్సరా, డైరెక్ట్ ఆన్సరా, లేకపోతే బిట్లు ఎక్స్ప్లెనేషనా అనేది కూడా మీరు ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీకు డెఫినెట్లీగా మీకైతే ఈ తెలుగు అకాడమీ నుంచి తీసుకొచ్చినటువంటి బిట్స్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. సో వీటిని అనుసరించి మీరు అయితే ఒక స్టెప్ ముందుకేయండి. ఇంకోటి మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ ఇందులో ఉంది అనేది నేనైతే అనుకుంటున్నాను. చాలామంది చెప్తారు, బట్ ఏంటంటే లెందీ అవుతుంటుంది. కానీ లెందీ అవ్వకుండా మీకు తక్కువ సమయంలో ఎక్కువగా మీకు ఈ యొక్క సిలబస్ని కవర్ చేయాలనుకున్నట్లయితే మీకు యూట్యూబ్ ఛానల్ డైరెక్ట్గా నేనైతే ఇవ్వడం అనేది జరుగుతుంది. కానీ దానికి సంబంధించి ఏంటంటే మనకి కంప్లీట్గా మీ యొక్క ఈ సహకారం అనేది నాకు కావాలి. సబ్స్క్రిప్షన్ ఎక్కువ మంది ఉంటే మనం చెప్పడానికి కూడా ఇంట్రెస్ట్ అనేది వస్తుందండి. ఓకే, ఇది నేను మీకు గుర్తుపెట్టుకొని చెప్పడం అనేది జరుగుతుంది. సో ఒకసారి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, తప్పులేదు కదా, జస్ట్ తంబే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు లైక్ చేయండి. Thank you very much and all the very best. అందరూ కూడా ప్రిపరేషన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎక్కడ ల్యాక్ చేయకుండా 100% ఎఫర్ట్స్ పెట్టి మీరు మెయిన్స్ ఎగ్జామినేషన్కి వెళ్తారని చెప్పేసి కోరుకుంటున్నాను. Thank you very much and all the very best.